అప్పుడప్పుడు గాలి పీలుస్తున్నారు పుల్ల సందకుండా. వాటర్ ఏంటి అబ్బాయి, తాగుతా వాటర్?
వాటర్ తాగుతావా? అక్కడ ఏడ దొరికినాయి నీళ్ళు? చలంలోనా?
దాని అందరు
తలకాయ నొప్పి మాకు.
ఈ ప్లాస్టిక్ ఏమి తినేసి
ప్లాస్టిక్ ఏమి ఈడ ఉంచబాకండి,
ఇదిగో అబ్బాయి,
బయట వేసేద్దాం.
తిని మన బ్యాగ్లో పెట్టుకుని బయటకు వెళ్ళి పడేద్దాం మనం.
ఈ మొత్తం తాగి తాగుతాడు.
ఇచ్చే ఇచ్చే.
ఇదిగో అబ్బాయి, కొడతాడు. కొంచెం రెస్ట్ చేస్తే ఏం ప్రశాంతంగా ఉండు, దగ్గరికి ఉండు, దగ్గరలో ఉండు. దేవుడు
వాళ్ళు ఆటో వేసుకొని వచ్చారు, సొంత ఆటో ఉంది కదా.
మీ వాళ్ళు చెప్పండి, మీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారా?
చెప్పాను చెప్పాను.
మేము వచ్చామని చెప్పారా?
నాకు ఆడి తగ్గాలి.
నందలూరు. ఓకే. మొత్తానికి రాత్రి అంత అయితే దోమలు కానీ జంతువులు ఏం తగలలేదా? భయం పుట్ల?
మంటేసుకున్నాము చిన్నగా అట్లా కూర్చున్నాం.
వచ్చేటప్పుడు మంట ఆరిపోచ్చారా?
అంటే రాయల దగ్గర ఈ రూట్లో, కానీ ఒక్కోసారి దారి తగులుతుంది, ఒక్కోసారి తగల, మిస్
లో.
ఈసారి మటుకు భలే దెబ్బతింది.
అవుతున్నాం.
ఉమ్.
దారి ఆడ తగల.
ఎందుకంటే దారి అప్పుడైతే నడుస్తా మీరు.
ఉమ్.
ఒక అరగంట అయినా కూర్చొని రెస్ట్ చేసుకుంటే చిన్నగా వెళ్దాం, ఓకేనా? ఇంకా ఉంది పొద్దుంది, లేట్ అయింది, నిదానంగా తినండి. మీ వాళ్ళు చాలామంది కంగారు పడుతున్నారు, రమ్మంటే రాలా.
మీరు కానీ రాకపోతే మేము ఇవ్వాలి.
అప్పుడప్పుడు గాలి పీలుస్తున్నారు పుల్ల సందకుండా. వాటర్ ఏంటి అబ్బాయి, తాగుతా వాటర్?
వాటర్ తాగుతావా? అక్కడ ఏడ దొరికినాయి నీళ్ళు? చలంలోనా?
దాని అందరు
తలకాయ నొప్పి మాకు.
ఈ ప్లాస్టిక్ ఏమి తినేసి
ప్లాస్టిక్ ఏమి ఈడ ఉంచబాకండి,
ఇదిగో అబ్బాయి,
బయట వేసేద్దాం.
తిని మన బ్యాగ్లో పెట్టుకుని బయటకు వెళ్ళి పడేద్దాం మనం.
ఈ మొత్తం తాగి తాగుతాడు.
తాగలేను పాపం.
ఇచ్చే ఇచ్చే.
ఇదిగో అబ్బాయి, కొడతాడు. కొంచెం రెస్ట్ చేస్తే ఏం ప్రశాంతంగా ఉండు, దగ్గరికి ఉండు, దగ్గరలో ఉండు. దేవుడు.